మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరుపమైనటువంటి జ్యోతిషవాస్తుమరితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదేత్త నిస్సర సేవానీ జిన్హుగన్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలిత అంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఈ షష్టగ్రహ కూటమి ఈ కుజుడు నీచపడ్డం ఇవ వీటన్నిటితో పాటు ప్రధానంగా ఇక్కడ బుధుడు నీచస్థానంలో ఉంటూ కొన్నిసార్లు నీచవంగ రాజయోగంలోకి కొన్నిసార్లు నీచంలోకి వక్రించి నీచం పోవడము ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి దీనివల్ల ఏమిటి అంటే ఒకటి ఇది దేశకాల పరిస్థితుల మీద ఒక రకమైన ఫలితం ఇస్తే జన్మజాతకంలో అది ఏ ఏ డేట్స్ నుంచి ఏ ఏ డేట్స్ వరకు ఈ బుధ శుక్రుల యొక్క వక్రగతి కానివ్వండి నీచబంగ రాజయోగం కానివ్వండి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రజెంట్ అయితే బుధుడు నీచంలో ఉన్నాడు శుక్రుడు వక్రించున్నాడు ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో ఈ వక్రించినటువంటి శుక్రుడు స్ట్రైట్ ఎప్పుడవుతాడు అని చెప్పి తీసుకుంటే పదమూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదుకి స్ట్రైట్ అవుతాడు ఇది స్ట్రైట్ అయ్యే క్రమంలో అంటే ఇప్పుడున్నటువంటి శుక్రుడు స్ట్రైట్ అయిన తర్వాత నుంచి మంచి రిజల్ట్స్ వస్తాయి గుర్తుపెట్టుకోండి అంటే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకు మంచి రిజల్ట్స్ ఇప్పుడు ఏవైతే నేను మీకు వీడియోలో చెప్పబోతున్నా మంచి రిజల్ట్స్ అక్కడ నుంచి చాలా బాగుంటాయి ఏ ఏ రిజల్ట్స్ అయితే మంచివి అవుతాయని చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి అలాగే ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదుకి బుధుడు వక్ర అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి శుక్రుడు వక్రగతి వల్ల నీచంలో ఉన్నటువంటి బుధుడు యొక్క స్తంభం అనేది పోతుంది మళ్ళీ ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతాడు అంటే ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడము శుక్రుడు స్ట్రైట్ అవ్వడం రెండూ కూడా ఫలితం అనేది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది కాబట్టి ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మార్కెటింగ్ చేసేటువంటి వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి ఇది ప్రధానం ఇక ఒక్కొక్క లగ్నం వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి ఈ యొక్క వృచ్చికం వారికి బుధుడు రెండు రకాల ఫలితాలు ఇస్తున్నాడు ఏమో డ్రాస్టిక్గా ఇబ్బంది కలిగేటువంటివి కొన్ని ఏమో అద్భుతంగా ఇచ్చేటువంటివి అది ఏ డేట్ నుంచి మంచి ఫలితాలు ఇస్తాడు ఏ డేట్ వరకు జాగ్రత్తగా ఉండాలని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా బుధుడు ప్రస్తుతం మీకు పంచమ స్థానంలో అష్టమ లాభాధిపతి అయిన బుధుడు పంచమంలో నీచంలో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి అంటే ఇది షేర్ మార్కెట్ మీద సంతానం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అయితే అక్కడ ఉండే బుధుడికి శుక్రుడు సపోర్ట్ ప్రజెంట్ లేదు అంటే శుక్రుడు యొక్క నీచమంగా రాజయోగం యొక్క సపోర్ట్ లేదు లేనప్పుడు ఇక్కడ ఏంటంటే ఇది ఏమవుతుంది శుక్రుడు ఎప్పుడైతే సపోర్ట్ లేదో బుధుడు నీచంలో ఉన్నాడో పర్టికులర్గా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు షేర్ మార్కెట్ ఫ్రెండ్స్ ప్రేమ వ్యవహారాలు అదేవిధంగా అందులో ముఖ్యంగా షేర్ మార్కెట్లో డై డైలీ ట్రేడింగ్ చేసేటువంటి వారు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు చాలా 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 కేర్గా ఉండాలి గుర్తుపెట్టుకోండి ఇక రెండో విషయం పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నీచభంగం జరుగుతుంది బుధుడికి ఆ టైంలో చూడండి ఒక్కోసారి ఐవీఎఫ్లు ఐయూఐలు ఇట్లాంటివి ట్రై చేస్తూ ఉంటాం అటువంటి సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి రాజకీయంగా ఫలిస్తుంది ఆ సమయంలో అంటే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో మీరు చేసే ఏ ఐడియా అయినా సరే ఫలిస్తుంది ప్లానింగ్ లేదా లాంగ్ టర్మ్ షేర్స్ ఏదైనా తీసుకున్నా అంటే నీచిపంగా రాజయోగం జరిగింది కదా అక్కడ నుంచి గ్రోత్ అనేటువంటి ఆ రకంగా ఇస్తూ ఉంటుంది కాకపోతే ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రం నేను ఇందాక చెప్పినటువంటి షేర్ మార్కెట్ స్నేహితులు అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు నిర్ణయాలు ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి మరి ఈ నిష్ ఈ విషయాల్లో ఇబ్బంది కలగకుండా ఉండాలి అని అనుకుంటే కనుక మీరు అంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఇంకోటి కూడా జరుగుతుంది ఏంటంటే ఎవరో ఏదో చెప్తారు మీరు దీంట్లో ఇంత పెట్టండి లక్షకి ముప్పై వేలు వస్తాయి నలభై వేలు వస్తాయి నెలకి అని అలాంటి ఈజీ మనీ కోసం ఈ సమయంలో వెంపర్లాడడం వల్ల ఇబ్బంది పడతారు అయితే దీనికి ప్రధానంగా మీరు నవగ్రహాల్లో కుజకేతు బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు అదేవిధంగా మీరు ఓం సర్వజ్ఞాయి మహాని నామస్మరణ లేదా ఓం మధుసూదనమాని నామస్మరణ చేయండి అన్ని విధాలా బాగుంటుంది ఈ బుధుడు ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో అంటే పర్టికులర్గా ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత మరలా ఈ వక్రించినప్పుడు ప్రాబ్లం ఏం లేదని చెప్పుకున్నాము మరలా మీకు స్ట్రైట్ అయినప్పుడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పాను ఈ సమయాల్లో ఎటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి అని చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ టైమ్స్లో డైలీ ట్రేడింగ్స్ చేస్తుంటారు షేర్ మార్కెట్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే చాలా కుటుంబాలు ఈ షేర్ మార్కెట్లో సరి సరైన అవగాహన లేక కొంచెం కొంచెం నేర్చుకొని వెళ్ళిపోయి అక్కడ ఏదో చేసి కొన్ని లక్షలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరికైనా షేర్ మార్కెట్లో బాగా రాణించాలి అంటే కనుక మీరు మీ జన్మజాతకంలో మహాదశ మంచి మహాదశ అయిన ఒకటి నడుస్తుండాలి లేదా మీకు పర్టికులర్గా ఒక నీచమంగ రాజ్యోగం విపరీత రాజ్యోగం అయినా ఉండాలి మీ జన్మజాతకంలో అన్నిటికంటే ముఖ్యంగా వాటితో పాటు రెండు ఐదు ఎనిమిది పదకొండు కాంబినేషన్ ఉండాలి అంటే రెండవ అధిపతి ఐదో అధిపతి ఎనిమిదో అధిపతి పదకొండో అధిపతి బాగుంటూ ఎక్కడ పాపగ్రహం పడకుండా బాగుండాలి ఆ యొక్క మహాదశ నడుస్తుండాలి అప్పుడు ఆటోమేటిక్గా ధనం పరంగా బాగా కలిసి వస్తుంది ఇది షేర్ మార్కెట్లో లేదు లాంగ్ టర్మ్ షేర్స్ చేసుకుంటారంటే దాని గురించి ప్రత్యేకంగా మీరు తెలుసుకొని చేసుకోండి ఏ ఏ మార్కెట్ ఎట్లా ఉంది దేని యొక్క కంపెనీ షేర్స్ బాగా పెరుగుతున్నాయి ఏది డెవలప్ అవుతుంది అనేది అదొక నాలెడ్జ్ అది ఏదో ర్యాండంగా ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోయి పెట్టే కానీ డబ్బులు వస్తుంది అనుకుంటే మీరు తప్పిదం అంటే మీరు పప్పులో కాలేస్తున్నారు మీరు బాగా అర్థం చేసుకోండి అలాగే ఇక్కడ ఈ బుధుడు యొక్క వక్రగతి వల్ల కానివ్వండి బుధుడు నీచంలో ఉన్నప్పుడు అంటే శుక్రుడు సపోర్ట్ లేనప్పుడు శుక్రుడు సపోర్ట్ ఉంటే నీచమంగా రాజయోగం కానీ లేనప్పుడు జరిగే ఫలితం ఏమిటి ఇక్కడ అంటే ముఖ్యంగా కొన్ని దేశాలకు ఆర్థిక మాన్యాలు రావడం స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ స్కిన్ రిలేటెడ్ సంబంధించినవి ఎక్కువగా జనాలకి రావడం అనేటువంటిది చూపిస్తూ ఉంటుంది అలాగే వీటితో పాటు ప్రధానంగా కొన్ని కొన్ని మిస్కమ్యూనికేషన్స్ కూడా జరుగుతాయి ప్రజలకు నార్మల్గా ఏంటంటే బుధుడు ఇలా నీచంలో ఉన్నప్పుడు మిస్ మిస్కమ్యూనికేషన్స్ వీళ్ళొకటి చెప్తే వాళ్ళు ఒకటి చెప్పడం వీళ్ళొకటి మాట్లాడితే వాళ్ళు ఒకటి మాట్లాడడం అలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా ఇటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఇది మెయిన్గా చూసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే సర్వసాధారణంగా ఈ ఎవరితోనైనా మనం చూడకోసారి ఆన్లైన్లో ఏదో పర్చేజ్ చేస్తూ ఉంటాం పర్చేజ్ చేసినటువంటి ప్రోడక్ట్ ఎందుకంటే ఈ రాహు ఆన్లైన్ కారకుడు బుధుడు ఆన్లైన్లో పర్చేజ్ చేసేటువంటి వాటికి వర్తకానికి కారకుడు ఒక్కోసారి మనం ఒకటి ఆర్డర్ చేస్తే అది ఇంకోటి ఏదో రాక రావడం అయ్యో మోసమయ్యో అనిపించడం జరుగుతుంటాయి కాబట్టి ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతుంటాయి ఈ బుధుడు ఇలా నీచబడి రాహుతో ఉన్నప్పుడు మీ యొక్క ఫోన్స్ని చాలా జాగ్రత్తగా ప్రైవసీ మోడ్స్ అన్ని కరెక్ట్గా చూసుకోండి లేనట్లయితే హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఫైనాన్స్ విషయంలో ఇది చాలా చాలా జాగ్రత్త పడవలసింది ఎందుకంటే ఇక్కడ ఈ బుధుడు నీచంలో ఉండడమే కాకుండా సష్టగ్రహ కూటమిలో కూడా ఉంటున్నాడు కాకపోతే శుక్రుడు ఎప్పుడైతే మీకు స్ట్రైట్ అవుతాడో ఇందాక నేను చెప్పినట్టుగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్కడ ఉండేటువంటి ఆ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా మటుకు మీకు సేవ్ చేస్తుంది అంటే ఈ ఈ రెండు గ్రహాలు స్ట్రైట్ ఎప్పుడైతే అవుతాయో చాలా విషయాల్లో మీకు బాగా కలిసి రావడం అందరికీ కూడా ఇట్లాంటి ఫలితాలు ఇస్తుంది కాకపోతే ఈ బుధుడి యొక్క ప్రభావం మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ నక్షత్రం కానీ రాశి కానీ ఏమీ తెలియదు అలాంటప్పుడు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే ఆలయానికి వెళ్ళి పెసలు దానంగా ఇవ్వండి లేదా గోవులకి ఆకుకూరలు అందులో ముఖ్యంగా గోంగూర తినిపించండి బుధుడు నీచస్థానంలో ఉన్నప్పుడు గ్రీన్ కలర్ డ్రెస్ అది వేసుకునేవి ఎటువంటి ఇంపార్టెంట్ ఎషన్స్ ఏమి తీసుకోకండి ఇంపార్టెంట్ వర్క్స్కి వెళ్ళకండి ఏ గ్రహం అయితే నీచంలో ఉంటుందో ఆ గ్రహ సంబంధించినటువంటి విషయాల్లో ప్రాబ్లమాటిక్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇవి చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది దీంట్లో పర్టికులర్గా ఓం అపర్ణాయే నమహాని మంత్రం చేయండి అన్ని విధాలు బాగుంటుంది